తిరుపతి మనందరం వెళ్తూ ఉంటాం, కానీ అక్కడ స్వామివారి ఎడమ చేయి ఇలా వంకరగా ఎందుకుందో తెలుసా? ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంతో ఉంటారు, కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి. ఇదేమీ శిల్పి చెక్కడంలో పొరపాటు కాదు, ఎందుకంటే తిరుమలలో స్వామివారి విగ్రహాన్ని ఎవరూ చెక్కలేదు. అది స్వయంభూ, సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామియే విగ్రహ రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటి విలంబిత హస్త లేదా కటిహస్త అని అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుము కింద నుంచి తొడల మధ్యలో ఉన్న భాగాన్ని కటి అని అంటారు. ఈ ఎడమ చేయి కటి స్థానాన్ని చూపిస్తుంది. కుడి చేతిని వరదహస్త అని అంటారు. మన జీవితకాలంలో పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు ఎవరికీ కష్టాలు తప్పవు, అది కోటీశ్వరుడికైనా పేదవాళ్ళకైనా. ఈ కుడి చేయి చూపించినట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చేయి చూపించినట్టు కటి స్థానాన్ని దాటి కష్టాలని రానివ్వరు. మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వాళ్ళకి భవసాగరం అనే నీళ్ళని కటిస్థానం దాటి రానివ్వకుండా చేస్తారు ఈ కలియుగ దైవం. ఈ కటిహస్తం గురించి మీరు మొదటిసారి విన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి అందరూ చెప్పండి గోవిందా గోవిందా.